నేరాలకు పాల్పడితే దొరికిపోతామని భయం నిందితుల్లో ఉంటుంది. నేరాల నియంత్రణలో సాంకేతిక అవసరాన్ని ప్రజలు గుర్తించి వినియోగించుకోవాలి. Police commissioner M Srinivas I P S. Anti theft alarm lock for home smart sensor and magnetic anti theft alarm for doors and windows పై ప్రజలకు అవగాహన కల్పించి నేరాల నియంత్రణ కోసం రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో రామగుండం పోలీస్ కమిషనర్ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటీవల కాలంలో ఇంటి దొంగతనాలు పెరుగుతున్న నేపథ్యంలో ఇలాంటి లాక్స్ వినియోగించుకోవడం ద్వారా చోరీలను అదుపు చేసుకోవచ్చునని Ramagundam police commissioner M Srinivas I P S I G తెలిపారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడారు. ఈ మీడియా సమావేశంలో additional D C P admin C Raju, special branch A P A C P Raghavendrarao, C C R B inspector Satish, R I Damodar పాల్గొన్నారు.
ఏం చేశారు, ఎట్లా పోయారు, దాని తర్వాత సీసీ కెమెరాలో ఈవెన్ వెహికల్ ఉంటే వెహికల్ నంబర్ అన్ని దొరుకుతుంది. సో దాన్ని ప్రమోట్ చేస్తున్నాం. డైలీ మా దాంట్లో డిఎస్ఆర్ లో నా దాంట్లో సీసీ కెమెరాలు మా నేను సైతం సీసీ కెమెరాలు ఎన్ని పెట్టారు, తర్వాత పోలీస్ ఇనిషియేటివ్ ద్వారా ఎన్ని పెట్టారు అనేది ఒక కాలమే సపరేట్ పెట్టించారు. పెట్టించి అందరికీ మోటివేట్ చేస్తున్నాం. చాలా వరకు నడుస్తుంది. కొన్ని సీసీ కెమెరాస్ మీరు ఇంతకుముందు అడిగారు, కొన్ని సీసీ కెమెరాలు పనిచేయట్లేదు. ఎస్, that is fact, పనిచేయట్లేదు. ఆ సీసీ కెమెరా పనిచేయడానికి వాళ్ళకి ఎవరైతే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు దాన్ని టేకప్ చేశారో మెయింటెనెన్స్ కూడా వాళ్ళు పోలీస్ మెయింటెనెన్స్ టెన్ సెకండ్స్ ఇస్తారు. టెన్ సెకండ్స్ తర్వాత మళ్ళీ ఆగుతారు. మళ్ళీ ఆగిన తర్వాత ఇప్పుడు టెన్ సెకండ్స్ అయిపోయింది. మళ్ళీ వాడు ఏదో నీకు అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ చేయొచ్చు అని మళ్ళీ ట్రై చేస్తారు. మళ్ళీ స్టార్ట్. డోర్ మనం లాక్ చేసినప్పుడు డోర్ దగ్గరకు వస్తుంది కాబట్టి డోర్ దగ్గరకు వస్తుంది కాబట్టి కామన్ ఉండండి. వా డోర్ని ఎవరన్నా ఇచ్చి కన్నడ డోర్ని మనం ఇచ్చి కన్నడ ఆటలకు సౌండ్ సౌండ్స్ రోజు రాదు. డోర్ని కొద్దిగా ఎవరైనా డోర్ చేయడానికి ట్రై చేశారా ఇమీడియట్ గా సౌండ్ వస్తూనే ఉంటుంది. వాడు వాటి నుంచి పారిపోవాలి, డెఫినెట్ గా పారిపోవాలి. మీరు వాళ్ళ దగ్గరనే ఇది ఇప్పుడు యాక్టివేట్ అయింది. టెన్ సెకండ్స్ అయిపోతుంది. అయిపోయింది. ఇది మనం వేసుకోవాలి. ఇట్లా జస్ట్ పట్టుకున్నా సరే ఇమీడియట్ గా మళ్ళీ టెన్ సెకండ్స్ పోతుంది.
ఆన్ చేయాలి, ఆ లాకేసుకున్నప్పుడు ఈ లాకేసుకున్నాం అనుకో, డబుల్ సేఫ్టీ ఉంటుంది. సో నీకు ఆ సౌండ్ రావడం వల్ల డెఫినెట్ గా ఫస్ట్ దాంట్లోనే వాడు పారిపోతాడు. లేదు ఫస్ట్ దాన్ని కూడా బ్రేక్ చేసి లోపలికి వెళ్ళాడు అంటే ఆ సౌండ్ వస్తుంది. అది కూడా చేసి పోయాడంటే అల్మారాన్ని డ్యామేజ్ చేయాలి. అల్మారాన్ని డ్యామేజ్ ఉంటే దాంట్లో ఒక్కొక్క మొత్తం కలిపి ఒక థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లో మొత్తం మీ యొక్క హౌస్ ని సీసీ కెమెరాస్ దొరికాయి, వస్తున్నాయి. ఎందుకంటే ఆన్లైన్ లో డెఫినెట్ గా దాంట్లో బ్యాటరీ ఆల్రెడీ వేస్తే ఒక one month one and half month వచ్చే సీసీ కెమెరాస్. దానికి మళ్ళీ వైర్ పవర్ కనెక్షన్ అవసరం లేదు. జస్ట్ అక్కడ ఎక్కడో మీరు అన్ని చూసే పాయింట్ మూల మీద స్టిక్ చేసి పెడితే అది కూడా అడెసివ్ పేపర్ తో స్టిక్ చేసుకోవచ్చు. అడెసివ్ పేపర్స్ ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. అంటే హాల్లో కానీ బెడ్రూమ్ లో తప్ప హాల్లో కానీ లేకపోతే ఎక్కడైనా ఈ అల్మారాలు తర్వాత మీ వాల్యుబుల్స్ ఉన్న వస్తువులు కానీ పెట్టుకున్నప్పుడు ఏదైనా ఇంట్లో మేట్స్ మేట్స్ ఉన్నా వాచ్ చేయొచ్చు. మనం మేట్స్ ఏం చేస్తున్నారు, లేకపోతే పిల్లల్ని మనం కొడుతున్నారా చేస్తున్నారు, అట్లాంటివి కూడా వాచ్ చేసుకోవచ్చు. సో అట్లాంటివి devices not more than three thousand rupees అన్నీ వస్తాయి. ప్రతి దాంట్లో ప్రతి ఇంట్లో సెక్యూర్ చేసుకోవచ్చు. ఇంకా బయట కూడా పెట్టుకోవచ్చు. బయట పెట్టుకుంటే అసలు వైరు అది ఎంత చిన్నగా వస్తున్నాయి, ఎంత బాగున్నాయి అంటే ఈవెన్ మీరు పెట్టింది కూడా కనబడదు, నీకు మాత్రం తప్ప ఎవరికి కనబడదు, వేరే వాళ్ళకు కనబడదంతా మంచి సీసీ కెమెరాస్ దొరుకుతున్నాయి. మీరు మొత్తం కలిపి అట్లాంటి ఇంటిని మొత్తం సెక్యూర్ చేసుకోవాలని చేసుకుంటే ఆల్మోస్ట్ బయట పెట్టుకుంటే అసలు వైరు అది ఎంత చిన్నగా వస్తున్నాయి, ఎంత బాగున్నాయి అంటే ఈవెన్ మీరు పెట్టింది కూడా కనబడదు, నీకు మాత్రం తప్ప ఎవరికి కనబడదు, వేరే వాళ్ళకు కనబడదంతా మంచి సీసీ కెమెరాస్ దొరుకుతున్నాయి. మీరు మొత్తం కలిపి అట్లాంటి ఇంటిని మొత్తం సెక్యూర్ చేసుకోవాలని చేసుకుంటే ఆల్మోస్ట్ దొంగతనాలని కూడా ఇది డెఫినెట్ గా మాకు అలారం వస్తుంది. ఇది అంత పాపులర్ అయితే బాగా, I request all the media and press to popularize it so that everyone installs అన్నప్పుడు డెఫినెట్ గా మీకు ఇది వస్తుంది. అందుకని ఈరోజు స్పేర్ బ్యాటరీ కూడా ఇచ్చారు తెలుగు వాళ్ళు. ఓకే.